శ్రీకాళహస్తిలో ద్రౌపది సమేత ధర్మరాజ స్వామి ఉత్సవాలలో పార్వేట ఉత్సవం వైభవంగా నిర్వహించారు. పురవీధుల్లో ద్రౌపదీదేవి సమేత ధర్మరాజ స్వామికి భక్తులు కర్పూర నీరాజనాలు సమర్పించారు.
శ్రీకాళహస్తిలో శ్రీ ద్రౌపది సమేత ధర్మరాజస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలలో చివరగా పార్వేట ఉత్సవం చేపట్టారు. ధర్మరాజస్వామి, ద్రౌపది, అర్జున స్వామి ఉత్సవమూర్తులకు దివ్య అలంకారాలు చేసి చప్పరంలో కొలువుదీర్చి ఉత్సవాన్ని సాంప్రదాయ పద్ధతిలో చేపట్టారు. పట్టణ నాలుగు మాడ వీధుల మీదుగా పుర సమీపంలోని జ్ఞానమ్మ కండ్రిగ వరకు ఉత్సవాన్ని నిర్వహించారు. దారి పొడవునా ఉత్సవమూర్తులకు భక్తులు కర్పూర నీరాజనాలు పట్టారు. ద్రౌపది, ధర్మరాజులు, అర్జున స్వామి ఉత్సవమూర్తులకు విశేష పూజలు జరిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు పాల్గొన్నారు.
దేవస్థానం ఇది ఉత్సవాలు జరుగు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇది లాస్ట్ రోజు కాబట్టి, పార్వేట ఉత్సవం కాబట్టి ప్రజలందరూ దర్శనం చేసుకుని అమ్మవారిని వెళ్తున్నారు. అది జరుగుతుంది. మొత్తం టౌన్ అంతా తిరిగేసి భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటున్నారు.